వైసీపీ పార్టీ మహిళా పక్షపాతి పార్టీ అని, ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్లో మహిళలకు సీఎం జగన్ పెద్దపీట వేస్తున్నారని ఎమ్మెల్సీ వరదు కళ్యాణి చెప్పారు. సీఎం జగన్ పాలనలో రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారని ఆమె అన్నారు. ఇక సీఎం జగన్ కు వస్తున్న ఆదరణ చూసి టీడీపీ నాయకులు ఓర్వలేకపోతున్నారని విమర్శించారు. మైక్ ఉంది కదా అని టీడీపీ నాయకురాలు అనిత ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని కళ్యాణి ఆగ్రహం వ్యక్తం చేశారు.
పార్టీ ఒక మహిళా పక్షపాత ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో నడుస్తున్న మా మహిళా వింగ్లో వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. మనం చూసాం, గత 3.5 ఏళ్ళుగా తీసుకుంటే ప్రతి పాలసీలోనూ ప్రతి పథకంలోనూ మహిళలకే పెద్దపీట వేస్తూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మహిళల్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అండగా ఉంటూ తోడ్పాటును అందిస్తూ ఉన్న ఏకైక ముఖ్యమంత్రి. మనం చూస్తే దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా సొంత అన్నలా ప్రజలు భావించరు. కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం మన జగన్మోహన్ రెడ్డి గారిని మహిళలందరూ సొంత అన్నలా భావిస్తారు. ఈవెన్ ప్రతిపక్ష పార్టీకి చెందిన కుటుంబాల్లోని మహిళలు కూడా తమ అన్నలా పిలుచుకునే అంత చక్కగా సంక్షేమ కార్యక్రమాలను ఈరోజు అమలు చేస్తూ ఉన్న పరిస్థితి మనం చూసాం. అలాంటి గొప్ప ముఖ్యమంత్రి పాలనలో కేవలం మహిళలే కాదు, రైతులైతేనేమి, వృద్ధులైతేనేమి, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. నిజం చెప్పాలంటే అతనిచ్చిన హామీల్లో 98.4% హామీలు నెరవేర్చి మోస్ట్ క్రెడిబుల్ సీఎంగా ఈరోజు పేరు తెచ్చుకున్నారు.